Police వాళ్ళు అందరూ వాళ్ళ ఇష్టానికి వాళ్ళ లాని చేతిలో తీసుకుంటున్నారు. వాళ్ళ మీద action తీసుకోవాలి.
ఏం చేయాలో మీరే చెప్పండి, వెంటనే చెప్పండి.
Police ఫోర్స్ నువ్వు బ్యాన్ చేయబోతున్నావా? This has become a national issue.
మనమేమీ చెయ్యకపోతే ఈ ప్రజలు మనల్ని క్వశ్చన్ లేస్తారు.
ఈ విషయాలన్నీ మీకు తెలుసు, నాకు తెలుసు. వాళ్ళు చేసినంత కరెక్టే.
పబ్లిక్ ఆర్ మీడియా పోలీస్కే సపోర్ట్ చేస్తారు. ఒకటి చేద్దాం, వాళ్ళకి వార్నింగ్ ఇచ్చేసి మనం ఊరుకుందాం.
ప్రజలంతా పార్టీ క్యాండిడేట్ని ఎంచుకోనదానికి తయారైపోయినారు. ఓటు వేసేదానికి ప్రజలందరూ రెడీగా ఉన్నారు. గురుజీని గురించి అన్నీ తెలిసిన కాబట్టి ప్రజలు యంగ్స్టర్ని ఎంచుకుని ఉన్నారు.
మనం ఈ దేశం కోసం ఒంటరిగానే పోరాడాలి, ఒంటరిగానే గెలవాలి.
నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు. అన్నిటికీ నువ్వే గెలుస్తానని. బాజీరావ్, నువ్వు ఇప్పుడు కూడా ఒక చిన్న సిస్టంలో ఉన్నావు. సిస్టమ్ అంటే ఏంటో తెలుసా? అది మేమే.
ఒరే నిజాలు కనిపెట్టే మనిషి, మిమ్మల్ని జైలుకు పంపిస్తే మేము అక్కడే ఉండిపోతాం అనుకున్నావా? <laughs> నువ్వైనా చూడు, మేమిద్దరూ తొందరలోనే బయటకు వస్తాం. ఈ కాలచక్రం ఉంది కదా, ఆ లోపల నువ్వు చిక్కుకుంటావు. నన్ను నువ్వు ఏం చేయగలవు అది నీకు బాగా తెలుసు. ఇప్పుడు సాహచర్యం సరిగా లేకపోతే మేము ఇద్దరు లోపలికి వెళ్తున్నాం, తొందరలోనే బయటికి వస్తాం. <laughs>
అరే ఏమైంది?
బండి రిపేర్ అయింది, చెక్ చేయాలి.
అరే రే చెప్పు, ఏం జరుగుతుంది ఇక్కడ? అరే ఎవరైనా చెప్పండి. ఏ రే ఆగు, ఎక్కడికి వెళ్తున్నారు? రే.
దొరుకుతుందా అని. దొరక్కపోతే మా గురించి ఆలోచించడానికి ఎవరూ రారు సార్.